అందరికీ ప్రైజ్ the lord, అందరికీ మరణాత. అందరూ బాగున్నారు కదా? అయితే బైబిల్ మిషన్ స్థాపించినటువంటి వ్యవస్థాపకులు, ఫౌండర్ మంగమూరి దేవదాసాయి గారు ఒక చక్కటి మంచి మాట అంటారు. అది నాకు నచ్చింది. ఆ పాయింట్ మీతో షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నా. అదేంటి అంటే కనుక ఆయన అన్నమాట, నా బరి భూలోకంలో, నా గురి పరలోకంలో అంటాడు. అంటే ఈ భూలోకంలో నివసించే నీవు, ఈ బరిలో, ఈ లోక సంద్రంలో ఉంటున్న నీవు ఈ లోకంలో కలిసిపోకుండా, ఈ రంగుల వలన ఉండకుండా, నీ బరి భూలోకంలో ఉన్నప్పటికీ నీ గురి మాత్రం పరలోకం వైపే ఉండాలి. నేను చనిపోయినా సరే దేవుని రాజ్యానికి వెళ్ళాలి అని భక్తుడు అన్నట్టుగా ఈరోజు చూస్తే చాలా మంది మరి స్త్రీకి సిరికి అనగా అమ్మాయికి డబ్బుకి పడిపోతా ఉన్నారు. కానీ అలా పడకూడదని మంగమూరి దేవదాసాయి గారు చక్కటి మాటలు ఆయన గ్రంథాలు ఎన్నో రాసించారు. మరి ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా సరే దేవుని వైపు చూస్తే నీ బరి భూలోకంలో, నీ గురి పరలోకంలో అన్నట్టుగా ఉండాలని మరి దేవదాసాయి గారు అన్నట్టుగా నువ్వు అలా ఉండాలని ప్రభు పేరట తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తున్నా. Thank you. May God bless all our India. Praise the Lord.